Breaking news చూస్తున్నాం. kadapa జిల్లా ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో ఇంటర్ రెండో సంవత్సరం విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడడం కలకలం రేపింది. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థి నరసింహనాయుడు రాత్రి పొద్దుపోయాక బాత్రూంలోకి కిటికీ ఊచలకు ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడు శ్రీకాకుళం జిల్లా ఏర్పేడుకు చెందిన విద్యార్థిగా అధికారులు తెలిపారు. విద్యార్థి మృతదేహాన్ని ట్రిపుల్ IT ambulance లో వేంపల్లి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. విద్యార్థి మృతికి గల కారణాలపై విచారణ చేస్తున్నారు. విద్యార్థి మృతిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాగా స్థానిక టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి ఆసుపత్రికి వచ్చి ఆరా తీశారు. భవిష్యత్తు ఉన్న విద్యార్థులు ఇలా ప్రాణాలు తీసుకోవడం మంచిది కాదని అభిప్రాయపడ్డారు. ఏదైనా సమస్యలు ఉంటే అటు తల్లిదండ్రులు కానీ ట్రిపుల్ IT అధికారుల దృష్టికి కానీ తీసుకువెళ్లాలని సూచించారు. ఇటు భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.
ఎప్పుడేం మాట్లాడితే మాట్లాడతారు.
బయటికి అవుటింగ్ అని పోవడం అట్లా ఏం చేయలేదు.
ఈ అబ్బాయి 10th class కూడా క్లాస్మేట్.
ఈరోజు ఉదయము జి నరసింహనాయుడు అనే విద్యార్థి, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివే ఒంగోలు విద్యార్థి, రూమ్లో బాత్రూమ్ కిటికీకి హ్యాంగ్ చేసుకోవడం జరిగింది. పిల్లలు వాళ్ళ రూమ్మేట్లు గంట నుంచి రాకపోయేసరికి బాత్రూమ్కి వెళ్ళి చూస్తే ఆ రూమ్లో హ్యాక్ చేసుకున్నారు. వెంబడే పిల్లలు ఆయన కట్ చేసి హాస్పిటల్కి తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ డాక్టర్లు చనిపోయినట్టు ధృవీకరించారు. ఇది ప్రాథమిక సమాచారం. మిగతా ఇన్ఫర్మేషన్ పోలీసుల ఎంక్వైరీలో మనకు తెలుస్తుంది. మాకు చీఫ్ సెక్యూరిటీ ఆఫీసరు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన వెంటనే బయలుదేరి మేము కూడా ఇక్కడికి హాస్పిటల్కి వచ్చాం. బాడీని ఇక్కడికి తీసుకొచ్చాం. అప్పటికి మనకు పూర్తి సమాచారం తెలీదు. ఇక్కడ వచ్చిన తర్వాత డాక్టర్లు ధృవీకరించారు.
ఈరోజు తెల్లవారుజామున Dubai RK valley triple IT కళాశాలలో చిమ్మనాయుడు అనే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ అబ్బాయిది శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన అబ్బాయి. ఒంగోలు క్యాంపస్ లో ఆ అబ్బాయికి సీట్ రావడంతో ఇక్కడ ఒంగోలు క్యాంపస్ సంబంధించి ప్రథమ ద్వితీయ సంవత్సరాలకు సంబంధించిన ఆ అబ్బాయి రూపాయి క్యాంపస్ లోనే చదువుతున్న జరుగుతుంది. ఈ రోజు రాత్రి భోంచేసిన తర్వాత అందరూ దాదాపు హాస్టల్ గదిలో దాదాపు ఐదు మంది విద్యార్థులు దాంట్లో ఉంటున్నారు. దాదాపు 10:30 వరకు అందరూ ఉన్న తర్వాత ఏ సమయంలో అబ్బాయి లేచి బాత్రూమ్కి వెళ్ళిపోయి బాత్రూమ్ గడబెట్టుకుని అక్కడ ఏదైతే మన నైలాన్ వైర్ ఉంటుందో ఆ నైలాన్ వైర్తో గురి వేసుకోవడం జరిగింది. ఎందుకు ఆ అబ్బాయి ఈ ఆత్మహత్యకు పాల్పడ్డాడనే కారణాలు పోలీసు అధికారులు దాని గురించి కూడా పరిశోధించడం జరుగుతుంది. కానీ ఒక పుస్తకంలో మాత్రము I want die అని చెప్పి రాసుకున్నట్టు తెలుస్తోంది. ఎందుకనంటే మానసిక ఒత్తిడి తట్టుకోలేకనా, లేకపోతే చదువుతో ఇబ్బంది పడుతున్నాడమా, లేకపోతే కుటుంబ సమస్యలా, లేకపోతే కాలేజీలో ఇతర సమస్యలు ఏమైనా అతని ప్రతిబంధకంగా ఉండడంతో ఆత్మహత్యకు పాల్పడిన దానిపైన సమగ్ర దర్యాప్తు జరిపితేనే అవన్నీ కూడా వెలుగు తీరుతుంది. దాదాపు 8-9 వేల మంది చదువుతున్న ఆ క్యాంపస్లో ఇలాంటి సంఘటనలు జరగడం మిగతా విద్యార్థులకు కూడా బాధలేస్తుంది. వాళ్ళు కూడా మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. వీటన్నిటిని కూడా గమనించే అన్ని త్రిబుల్ IT ప్రాంగణాలలో, 4 ట్రిపుల్ IT ప్రాంగణాలలో ఈ మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం కల్పించడానికి కౌన్సిలర్స్ కూడా, అంటే సైకాలజిస్ట్ను కూడా ప్రభుత్వాలు ఏర్పాటు చేసి వారందరూ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది.
సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. హుస్సేన్, ఇటు కడప జిల్లా ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో ఇంటర్ రెండో సంవత్సరం చదివే విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడడం కలకలం రేపుతుంది. అసలు విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏమైనా తెలుసున్నాయా?
Okay, thank you Reena. Kadapa జిల్లా పులివెందులకు సమీపంలో ఉంటున్నటువంటి ఈ ట్రిపుల్ IT అంటే ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో ఇవాళ తెల్లవారుజామున జరిగినటువంటి విద్యార్థి ఆత్మహత్య ఆ తీవ్ర విషాదానికి తీవ్ర విషాదంతో పాటు ఆ కలకలం యొక్క ఈ ప్రాంతంలో కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. తరచుగా ఇలాంటి సంఘటనలే ఈ ఇక్కడ ట్రిపుల్ IT Idupulapaya triple ఐటీలో జరుగుతూ వస్తుండటం కూడా కొంతవరకు విచారణ వ్యక్తం చేయాల్సినటువంటి విషయమే. అయితే ఈ కడప జిల్లా ట్రిపుల్ ఐటీలో, కడప జిల్లా ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో ఉంటున్నటువంటి ద్వితీయ సంవత్సర విద్యార్థి ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడినటువంటి ఈ విద్యార్థి శ్రీకాకుళం జిల్లా ఏర్పేడు ప్రాంతానికి చెందిన నరసింహనాయుడుగా సహ విద్యార్థులతో పాటు ట్రిపుల్ IT director Kumaraswamy వెల్లడించడం జరిగింది. అయితే రాత్రి పొద్దుపోయినంత వరకు అంటే 10:30 తర్వాత వరకు 10:30 వరకు కూడా సహ విద్యార్థులతో కలిసిమెలిసి ఆనందంగా మాట్లాడడం జరిగింది నరసింహనాయుడు. అయితే ఏమైందో ఏమో అసలు ఈ మృతికి సంబంధించినటువంటి కారణాలను కూడా తన రూమ్ లో ఉన్నటువంటి 5 మంది విద్యార్థులు అంటే 5 మందితో కలిసి ఈ నరసింహనాయుడు ఒకే రూమ్ లో ఉంటున్నారు. అయితే అందరూ ఆ రాత్రి నిద్రపోయేంత వరకు కూడా అందరూ కలిసిమెలిసి బాగా మాట్లాడుకున్నారు. రాత్రికి రాత్రే ఏం జరిగిందో ఏమో కానీ ఈ విద్యార్థి నరసింహనాయుడు అనేటువంటి ఈ విద్యార్థి బాత్రూమ్ లోకి వెళ్లి అక్కడ ఉన్నటువంటి కిటికీ ఉచలకు ఒక నైలాన్ తాడుకు ఉరేసుకొని మెడకు ఉరేసుకొని బిగించి మృతి చెందడం జరిగింది. అయితే తెల్లవారిన తర్వాత ఇంకా అంటే తనతో పాటు ఉంటున్నటువంటి నరసింహనాయుడు కనిపించకపోవడంతో సహ విద్యార్థులు ఆ చుట్టుపక్కల గాలించారు. అయితే ఆ ఎక్కడా కనిపించకపోయేసరికి చివరకు బాత్రూంలోకి వెళ్లి చూడగా ఆ లోపల గడియ పెట్టి ఆ లోపల ఉరి వేసుకుని మృతి చెందడం జరిగింది. అయితే వెంటనే ఇందుకు సంబంధించి సహ విద్యార్థులైనటువంటి మిగతా వారు ఆ కాలేజీ యాజమాన్యానికి అక్కడ ట్రిపుల్ ఐటీకి సంబంధించినటువంటి సిబ్బందికి తెలియజేయడం జరిగింది. దీంతో హుటాహుటిన అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది వచ్చి ఆ తలుపులు బద్దలు కొట్టి లోపల ఉన్నటువంటి నరసింహనాయుడిని బయటికి తీసుకురావడం జరిగింది. అయితే సెక్యూరిటీ సిబ్బంది అప్పటికే ట్రిపుల్ ఐటీకి సంబంధించినటువంటి డైరెక్టర్ కుమారస్వామి గుప్తాకు విషయము పూర్తిగా చెప్పి ఇక్కడికి రప్పించడం జరిగింది. దీంతో హుటాహుటిన ట్రిపుల్ ఐటీకి సంబంధించినటువంటి ఈ అంబులెన్స్ వాహనంలో అక్కడికి వేంపల్లె ప్రభుత్వాసుపత్రికి తరలించడం జరిగింది. అయితే అక్కడికి చేరుకోగానే అక్కడ పరీక్షించినటువంటి వైద్యులు నరసింహనాయుడు అప్పటికే మృతి చెంది ఉన్నాడని కూడా వెల్లడించడం జరిగింది. దీంతో విద్యార్థులతో పాటు కాలేజీ యాజమాన్యం కూడా తీవ్ర విషాదంలో ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇందుకు సంబంధించి విద్యార్థికి సంబంధించినటువంటి మృతి చెందిన విషయాన్ని విద్యార్థి తల్లిదండ్రులకు, అంటే శ్రీకాకుళం జిల్లాలో ఉంటున్నటువంటి తల్లిదండ్రులు కూడా చేర్పించడం సమాచారాన్ని చేరవేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ విద్యార్థి గత సంవత్సరము 10వ తరగతి అయిపోయిన తర్వాత ఇంటర్ మొదటి సంవత్సరం అంటే P1 P2 అంటారు ఇంటర్ లో, ఇక్కడ ట్రిపుల్ ఐటీలో ఈ ఒంగోలు క్యాంపస్ కు సంబంధించినటువంటి విద్యార్థిగా సెలెక్ట్ కావడం జరిగింది. ఈ ఒంగోలు క్యాంపస్ కూడా ఇడుపులపాయలోని ట్రిపుల్ ఐటీలోనే నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ జరిగినటువంటి రాత్రి ఏం జరిగిందో తెలియదు కానీ అక్కడ బుక్కులో మాత్రము ఈ నరసింహనాయుడు I will die అని మాత్రం అక్కడ రాసి ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఎందుకు చనిపోవాలనుకున్నాడు అనేటువంటి విషయంపై ఇక్కడ ఉన్నటువంటి ట్రిపుల్ IT పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ సంఘటనకు సంబంధించి ఇప్పటికే మనకు అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ కూడా కొంత సమాచారాన్ని ఇచ్చారు. ఈ ఎందుకు చనిపోయాడు అనేటువంటి అంశము పోలీసులు మాత్రమే దర్యాప్తులో చెబుతారు. అంతేకాకుండా మిగతా వివరాలు కూడా పోలీసులు రాబట్టే పనిలో ఉన్నారు అని చెప్పడం కుమారస్వామి గుప్తా చెప్పడం జరిగింది. అయితే ఈ సంఘటనకు సంబంధించి ఇక్కడ అంటే పులివెందులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ, టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి కూడా ఈ మృతదేహాన్ని, అంటే విద్యార్థి మృతదేహాన్ని సందర్శించి విచారం వ్యక్తం చేశారు. పులివెందులకు వచ్చినటువంటి ఆయన ఇటువంటి విద్యార్థులు ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థులు ఇలాంటి చర్యలకు అంటే ఆత్మహత్యలకు పాల్పడి తల్లిదండ్రులకు విషాదాన్ని మిగిల్చొద్దని కూడా సూచించారు. అయితే ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి ఇలాంటి విద్యార్థులు తమ చదువును కొనసాగించాలి కానీ చిన్న చిన్న కారణాలకు ఆత్మహత్యలు చేసుకుని వారి భవిష్యత్తును పాడు చేసుకోవద్దని కూడా సూచించారు. అయితే ఇందుకు సంబంధించి నరసింహనాయుడు మృతికి సంబంధించి ఈ పూర్తిగా పోలీసులు విచారణ చేపట్టి అన్ని వివరాలు కూడా వెల్లడించాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో ఇక్కడ ఇడుపులపాయలో ఉన్నటువంటి ట్రిపుల్ ఐటీలో మిగతా విద్యార్థులు ఎవరైనా చిన్న ప్రమాదం ఏర్పడినా కూడా ఎటువంటి ఎటువంటి ఛాయలు అంటే వారికి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా వారి తల్లిదండ్రులకు కానీ, లేకపోతే కాలేజీ యాజమాన్యానికి కానీ, లేకపోతే లోకల్ గా ఉన్నటువంటి సహచర విద్యార్థులు కానీ చెప్పుకొని పరిష్కరించుకోవాలి కానీ ఆత్మహత్యకు పాల్పడవద్దని కూడా సూచించారు. Reena.
Right Hussain, thank you for the update.